దానికి ఒప్పుకుండ్రు.
జెలస్ ఏమి కాదు, ఎవరెవరు ఎక్కుతురు కానీ మేమిద్దరం మాత్రం ఎక్కుతున్నాం.
ఎక్కుతుంది, అమ్ము ఎక్కుతుంది, ఆ ఎవరెవరు ఎక్కుతుర్రు.
సరే ఎక్కుతలేరు కదా మీరు ఇద్దరు కలిసి గాలి తీసేసేయండి, నేను అని ఫోన్ చేసి చెప్తా.
ఎందుకు మాకు బండి గాలి తీసేసి VARTHITHA నేను గాలి తీసేసి ఇప్పుడు బబ్బుని టార్చర్ పెట్టాలి అంతే.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
మళ్ళా ఎక్కువ తీస్తే అది దాని దాకా కూడా పోదు. మళ్ళా
వద్దుగా నువ్వు ఆమెను ఎక్కువ తీయకనుకుంటా, నువ్వు ఇంకెక్కువ గాలి తీసేస్తున్నావు అని
ఏం తీయ BABBU గాలి తీస్తా కావాలంటే, బండి గాలి ఎందుకు?
ఆడాళ్ళు మీకు జోహార్లు.
భయమే పడరు కదా ఆయనకి.
భయం ఏమడం
నేను
డన్.
ఇంకా ఇంకా ఆయన లెక్క ఇట్లా ఎందుకని ఇట్లా తీసి పడేస్తాడు.
భయపడతా కానీ ఇప్పుడు వాడు
అవునా?
ఇప్పుడు అలాగే ఉంటదా?
కానీ ఇది సోనం, అసలు సోనం చాలా మంచిది కదా.
కాదు కాదు, ఇది చినిగిపోయింది ఎట్లా మొత్తం చింపేస్తే అయిపోతుంది. తీసుకొని వచ్చి బాబు
ఎందుకు సోనా మీకు ఏమవుతా బండి ముట్టనికి?
ఇదిగో ఈమెనన్నా ఒక
నేను ఒక్కదానే ముట్టినా.
ఎందుకు ఎందుకు కొడతారు మీరు ఎవరైనా కానీ?
మాట,
అంటే మీరే చేసిరా?
అవును మేమే చేసినాం.
భయం ఎందుకు పడుతుంది
భయం ఎందుకు పడతాం?
ఎందుకు చేసిరు?
ఒప్పుకుర్రా?
ఎవరు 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 పడితే వాళ్ళు ఎక్కుతారా నీ బండి మీద?
ఎవరు పడితే వాళ్ళు ఎక్కుతారు.
ఒక విధంగా చెప్పాలంటే ఈమె కూడా ఎక్కువద్దు నీ బండి మీద.
ఎందుకు?
ఇదేంద్రా
చెప్తున్నా
మీరేంది మరి మీ ఇద్దరు కలిసి చేసిరు, మళ్ళా మీరు మీరు కొట్లాడుకుంటారు.
అదే కదా,
నేను ఒక విధంగా చెప్తున్నా, ఈమె కూడా ఎక్కలేదు.
నేను అట్లా అన్నానా నిన్ను?
ఒక్క విధంగా కాదు, పది విధాలుగా చెప్పినా కూడా వంద మంది ఎక్కుతారు నా బండి పైన.
నా ఇష్టం.
కాదు.
అదేమన్నా నోటితో మాట్లాడినా?
మాట్లాడు మాట్లాడు. ఇప్పుడు నేను చేయలేకపోతే ఎట్లుంటుంది మీదికి?
సరే మాట్లాడు.
కాదమ్మా, ముందు మంచిగా ఉంది, ఈయన ముంగట విశ్వాసం లేదు విశ్వాసం లేదంటే ఆ మరిగిన కుక్క ఇట్లానే మరుగుతుంది.
ఇందాక ఎట్లుండే ఇందాక ఎట్లుండే ఇందాక ఎట్లుండే ఆమె?
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు కలిసి బబ్బు అని టార్చర్ చేయడానికే ఉన్నారు కదా, ఎట్లనే నన్ను సతాయించడానికే ఉన్నారు కాబట్టి అని బండిలా ఒక టైర్ల సోనం ఇంకో టైర్ల వర్ష ఇద్దరు కలిసి గాలి తీసేస్తారనమాట.
ఎప్పుడు
తీసేసిన తర్వాత ముందే ఆయనకి బండి అంటే ప్రాణం, ఆయనకి ఫోన్ చేసి కూడా నేనే చెప్తా. ఇద్దరికి రివెంజ్ తీసుకుంటారా?
ఇదో ఇప్పుడు మళ్ళీ పుల్లలు పెట్టి స్టార్ట్ చేసింది.
అరే
మళ్ళీ పుల్లలు స్టార్ట్ చేసాం.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇంకా ఇంకా మీకు చూడండి, బట్ట కవర్ చేయడానికి హెయిర్ కట్ చేయించుకుంది.
ఏ చల్ అది కాదు కానీ ఇగో కొన్ని కొన్నిసార్లు అట్లా చిచ్చులు పెట్టాలి, అప్పుడు ఎంటర్టైన్మెంట్ ఉంటే మీకు కూడా ఫన్ వస్తుంది కదా. ఇంకేంది ఇప్పుడు మీరు ఇద్దరు కలిసి ఆయనకి టార్చర్ చేసిన అలవాటే కాబట్టి కానీ ఇక మీరు కూడా మంచిగా పగ తీసుకోండి, పడతలేదు కదా ఆయనకి మీకు.
ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు పడుతుర్రు బండ్లు, ఎవరు పడితే వాళ్ళు ఎక్కుతుర్రు.
నిన్ను
ఎందుకు మనకి తీసి పడేద్దాం.
అదే జెలస్ జెలస్ ఫీలింగ్ తోని వీళ్ళు దానికి
ఆ సోనం
జెలస్ ఏమి కాదు,
ఒప్పుకుండ్రు.
ఎక్కుతుంది, అమ్ము ఎక్కుతుంది, ఆ ఎవరెవరు ఎక్కుతుర్రు.
ఎవరెవరు ఎక్కుతుర్రు కానీ మేమిద్దరం మాత్రం ఎక్కుతున్నాం.
సరే ఎక్కుతలేరు కదా మీరు ఇద్దరు కలిసి గాలి తీసేసేయండి, నేను అని ఫోన్ చేసి చెప్తా.
ఎందుకు మాకు బండి గాలి తీసేసి VARTHITHA నేను గాలి తీసేసి ఇప్పుడు బబ్బుని టార్చర్ పెట్టాలి అంతే.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఆడొచ్చినాక మీ గాలి తీసేస్తాడని అనిపిస్తుంది నాకు.
ఎందుకు తీసేస్తారు? నేను మీ పైన చెప్ప
చెప్పొద్దు కదా అట్లా.
ఈమె ఈమె అసలు మాటలు కూడా మాట్లాడతలే, డైరెక్ట్ వచ్చి గాలి తీసేస్తుంది.
దా
అంతగా పగనా నీకు వర్షిత వాడంటే?
పగ కాదు, ఇష్టం అక్క, ఇష్టంతోనే తీస్తున్నాను నేను.
ఇష్టంతోనే ఇస్తున్నావా?
ఎస్,
నేను కష్టంగా తీస్తున్నా, ఇష్టంతో కష్టంగా తీస్తున్నా.
ఇష్టంతోని అవునా? అంత ఇష్టం ఉన్నప్పుడు గాలి ఎందుకు? అయిపోయింది అయిపోయింది.
మళ్ళా ఎక్కువ తీస్తే అది దాని దాకా కూడా పోదు మళ్ళా.
వద్దు ఇక నువ్వు ఆమెను ఎక్కువ తీయకనుకుంటా, నువ్వు ఇంకెక్కువ గాలి తీసేస్తున్నావు అని
ఏ నేను తీయ, BABBU గాలి తీస్తా కావాలంటే, బండి గాలి ఎందుకు
ఆడాళ్ళు మీకు జోహార్లు.
కలిసి మంచిగా.
పోతుంది.
అయ్యో అలా ముఖాలు హ్యాపీనెస్ చూసినావు, ఇద్దరు కలిసి ఇంత హ్యాపీగా గాలి తీసేస్తున్నారు.
ఇది నాకు దొరుకుతలే.
నేను ఫస్ట్ టైం ఒక బండిలో గాలి తీసిన ఫస్ట్ టైం.
తీసింది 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 లేవు ఇప్పుడు మీకు ఉంటది.
ఇదో సౌండ్ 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 సౌండ్
దా దా దా.
అయిపోయి
ఇంత హ్యాపీగా గాలి తీసిండ్రు కాబట్టి హ్యాపీగా మీరు వాడు దెబ్బలు కొట్టినా ఏమైనా భరించాలి.
భరించాలి, నువ్వు కూడా భరించాలి, నువ్వే పిల్లలు పెడుతున్నావు కదా.
నాకు సంబంధమే లేదు అసలు. నేను నేను చెప్పింది అయ్యో గాలి తీసేస్తాను వీళ్ళు అన్నారు, సరే తీసేయండి మంచిగా అన్ని.
నాకు కూడా సంబంధమే లేదు మళ్ళా.
పాడు జీవితము
వీళ్ళ ప్లాన్ అంతా మొత్తం మీ బండి మీద వేరే వాళ్ళు ఎక్కొద్దు వీళ్ళిద్దరు తప్ప అట్లా అని జలస్తో తీసేస్తుండ్రు కదా.
అయ్యేదు.
చేయండి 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 మనకి ఫోన్ చేసి చెప్తిగా, ఒకటికి రెండు ఎక్కించి చెప్తా కావాలి నాకు
ఎందుకు ఎక్కిస్తావు?
అబ్బా
ఏది పోతలేదు అక్క.
అని సతాయించాలంటే మీకు అంత మంచిగా అనిపిస్తుంది? ఆ గాలి తీసేస్తుంది కాక
చాలా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే మేము తప్ప ఎవరు ఎక్కద్దు కాబట్టి. వచ్చినాక ఏం చేస్తాడో ఏమో మమ్మల్ని.
సైకో సైకోలు తయారవుతారు వీళ్ళిద్దరు.
అమ్మ, మీ అంత సైకిల్ ఎవ్వరు ఉండరు అక్క.
వర్షిత ఒకసారి ఇద్దా ఇద్దా
అవునా?
వస్తు ఒక్క నిమిషం.
చాలు చాలు ఇద్దా. మేమిద్దరం ఏం చేస్తామంటే లాస్ట్కి స్పందన అక్క పైన వేసేస్తాం, మాకు సంబంధం లేదని చెప్తాం.
ఏంది? కానీ కానీ లెవెన్ లెవెన్ ఇక ఫోన్ చేసి ఆగుండ్రు, మీకు మీకు ఉంటదిగా భయా. రండి జల్ది రండి.
నీకు కూడా ఉంటుందా?
నాకెందుకుంటుంది ఇగో మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు బాబు, ఈ వీడియో నువ్వు కూడా చూస్తావు కాబట్టి వీళ్ళు గాలి తీసేస్తా అంటేనే నేను నిన్ను పిలుస్తున్నా.
నువ్వు పెద్ద ఏం చేస్తున్నావు అని అంటారు.
నువ్వు ఒకటికి రెండు ఎక్కువ ఇచ్చినావా అది కూడా చెప్తాను. వీడియోలో ఉంది అది మొత్తం, వీడియో పెట్టి మాట్లాడుతున్నాను నేనైతే.
ఫోన్ చేస్తాను ఇగో ముందే చెప్తున్నా, నాకు సంబంధం లేదు, గాలి తీసేసింది మీరు, మీరు తీసేసింది కాబట్టి తీస్తుంది, రివెంజ్ మీరు తీసుకుంటున్నారు.
సరే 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 సరే
చెప్పుకో, భయమే లేదు.
భయమే లేదు,
సరే మేమే గాలి తీసాం.
చెప్పుకో చెప్పుకో అక్క, భయం ఏమడం.
భయమే పడరు కదా దానికి.
నేను
డన్.
ఇంకా ఇంకా ఆయన లెక్క ఇట్లా ఎందుకని ఇట్లా తీసి పడేస్తాడు.
భయపడతా కానీ ఇప్పుడు వాడు
అవునా?
ఇప్పుడు అలాగే ఉంటదా?
అరే బబ్బుగా ఇగో ఈ వర్షిత సోనం కలిసి నీ బండిలా గాలి తీసేసిండ్రు, టైర్ గాలి తీసేసిండ్రా.
ఆయనకి ఎందుకు చెప్తున్నావు?
ఆయనకి ఎందుకు చెప్తున్నా చెప్పమన్నాడు ఇప్పుడు నిన్న.
వింటున్నావా? వాళ్ళు ఒర్రుతుండ్రు ఒకటే బబ్బు, అరే అరే రే రే బబ్బు బండి పడేస్తాను.
పడతాం ఆగు బండిని. ఏంది పడే
ఇంటి బయట లేదు బండి.
చూసుకో చూసుకో. ఆ ఇంటి బయట ఉంది, ఆ ఇంటి బయట ఉంది ఉండండి.
నువ్వే ఎక్కిస్తున్నావు.
వీళ్ళు వీళ్ళు బండి నడుపుతా నడుపుతాను. అరే చెప్పేది రా, వీళ్ళు బండి నడుపుతా నడుపుతాను లైన్స్ దగ్గర తీసుకొచ్చిండ్రు, వచ్చినాక టైర్లో గాలి తీసేస్తుండ్రు.
ఈ బండి లేదు ఇంటి బయట, జల్దీ లయన్స్ క్లబ్ దగ్గరికి రా.
చూసుకోవా చూసుకోరా.
లయన్స్ క్లబ్ దగ్గర వీళ్ళు బండి నేర్చుకుంటాను తీసుకొచ్చి టైర్లో గాలి తీసేసిండ్రు.
అరే the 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 అక్క
ఫైర్లో మీరు ఇట్లా పగబడుతున్నా నా మీద పెట్రోల్ తీసేస్తా అంటారు, పిచ్చిలేసిందా?
అరే మంచిగా ఉండదు అక్క, తీదమ్మా నేను వస్తా తీ పడేసి పెడదాం.
ఏ వద్దు వద్దు, పెట్రోల్ గిట్రోల్ తీసేది ఏ పడిచింది పెడతారు. సోనం నువ్వు ఇంత పగ
ఇది కూడా వికేద్దామా?
ఎందుకు సోనం అంత పగబడుతున్నావు అని మీద?
బాగా కాదు కాదు
చూసినా నేను ఇంత బాగా పడ్డలే కానీ ఇంత బాగా పడుతుందా మనుషులు? ఇంకో బయటికి ఉంటారు కానీ ఇది సోనం, అసలు సోనం చాలా మంచిది కదా.
కాదు కాదు, ఇది చినిగిపోయింది ఎట్లా మొత్తం చింపేస్తే అయిపోతుంది. అన్న నేనేమనలే, ఇది మళ్ళీ ఎక్కియద్దు ఇద్దరం.
ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు?
ఇంకా ఎంత పగంది చూడు, మాకు ఎంత పగ
నాకు అర్థం కాదు. ఆడ ఆడ వచ్చినాక కూడా మీరు ఇంక ఇట్లానే చేస్తున్నారు.
ఇంకొచ్చు.
మీరు బండితో ఎందుకు ఆడుతున్నారు?
అదే అన్నారా నేను కూడా బండితో మజాక్ ఆడకుందంటే గాలి తీసేసిండ్రు.
తీసేసేమైంది?
అన్నా మొత్తం కాలేదన్నా,
ఆ మరి నేనేం చెప్తున్నా అప్పటికెళ్ళి?
మీరు బండ్లతో ఎందుకు మజా కడుతుర్రు? వాడికి తెలుసు దానికి బండి ఇస్తామని.
అబ్బా
లేనే లేదు.
వెనకల కూడా లేదన్నా.
ఇది పెద్ద బండి కాదు.
నేనేం చెప్తున్నా మరి నీకు అప్పటికెళ్ళి గాలి లేదని చెప్తున్నా.
బండి వీడికి ఎట్లా వచ్చింది? వీళ్ళు పిల్లలు బండి ఎట్లా వచ్చింది వీడికి?
ఇగో వాళ్ళు వింటావా పిల్లలే మరి.
నాకు రాదు రాదు, అక్క తీసుకొచ్చింది.
ఆలే ఇగో బండి నేర్చుకుంటా నేర్చుకుంటా వచ్చింది.
అవును, స్పందనకు ఏమన్నది?
ఎవరు? బండి పంక్చర్ అవుతుందిరా, రిమ్ బెండ్ అవుతుందిరా.
వింటావా? వాళ్ళు బండి నేర్చుకుంటా తీసుకొచ్చుకుండ్రు.
ఏమన్ స్పందనకు ఏమన్నది? బండిలో గాలి తీసేయండి బాబు టార్చర్ అంటే అన్నది.
అరే రిమ్ బెండ్ అవుతుందిరా.
నేను అన్నానా సోనా?
అవును అక్కనే అన్నది, బండి తీసుకొచ్చి గాలి తీసేసి అది తీసేసి
అవును, ఎవరన్నారు? స్పందనకనే అన్నారు.
ఏ నీ బండి గురించి నేను ఎందుకు చెప్తానో నాకు అర్థం కాదు.
అన్నది.
ప్రతిదీ నా మీద వేసి రీల్ చేసి
అయితే మాకెట్లా వస్తుందా బండి?
వేసుకుంటాం అక్క అని వీడియో తీస్తుంటే ఏ బోరింగ్ ఉంది బాబుకి టార్చర్ పెడతాము గాలి తీసేయండి
ఏ వద్దు వద్దు ఒకటి
నాకు అసలు కొట్లాడు ఓపిక కూడా లేదు ఇప్పుడు.
అని అన్నది.
ఏమనుకుంది ఓపిక? ఇల్లే ఇంకో గాలి తీసేస్తున్నారు చెప్పకుండా
ఎందుకు సోనమ్మ అలా కడతారు
ఆమె
చెప్పకుండా.
మీరు
అరే ఆమె
తీయమన్నది.
బండితోని?
తీసింది, ఆమెనే తీపిచ్చింది.
నేను ఎందుకు చేస్తా బాబు?
ఆమె ఎందుకు
మరి మాకు బండి వస్తుందా?
వీళ్ళకన్నా
రోడ్డు మీద బండి వస్తుందా?
ఆనకు
వీళ్ళకన్నా వీళ్ళకన్నా సైకిల్ వచ్చి కాబట్టి ఇది అంత ఇంత నడుతుంది. నాకు ఆయన దగ్గర నూక్కుంటే నూక్కుంటే ఈ దగ్గర పట్టుకొచ్చిండ్రు.
ఆయనకు ఆయనకి రాదు, ఆమెకైతే బ్యాలెన్సింగ్ రాదన్న.
అదిగో నాకు రాదు. ఆ వీళ్ళిద్దరే నేర్చుకుంటా నేర్చుకుంటా
ఈమెకి ఈమెకి ఇద్దరికి వచ్చు.
అదిగో అన్న ఇప్పుడు ఈడ
నడుతుర్రు.
ఈమె తీసుకొని వచ్చింది మమ్మల్ని, తీసుకొని వచ్చి బాబు
ఈడ
ఎందుకు సోనా మీకు ఏమొస్తా బండి ముట్టనికి?
ఇగో ఈమెనన్నా ఇగో ఒక
నేను ఒక్కదానే ముట్టినానా?
ఎందుకు ఎందుకు కొడతారు మీరు ఎవరైనా కానీ?
మాట, ఇవి కూడా చింపేద్దాము బ్రేక్ ఇరగొడదాము అంటుంది.
ఒక్కదానే ముట్టినా నేను ఎందుకు బ్రేక్ ఇరగొడదామని అనలే, ఇది చింపేద్దాం ఎట్లాగైనా చినిగిపోయింది కదా మంచి తెప్పిద్దాం అన్నా, మంచి తెప్పించుకుంటాడు కదా అని అన్నా.
ఎందుకు ఆ చినిగిపోయిందంటే నువ్వు వేపిస్తావా? వేపించుకుంటాడు, వేపించుకుంటే వేపిస్తే తెలుస్తుంది.
సరే ఇప్పుడు ఏడికైతే అడిగి నేను ఇంట్రడక్షన్ చూపిస్తా.
సరే ఇంట్రడక్షన్ చెప్పు, ఇంట్రడక్షన్
ఎందుకు ఎందుకు
చూపియాలా చూపియాలా?
ఎందుకు
ఎందుకు?
ఎందుకు భయపడుతుర్రు?
అంటే మీరే చేసిరా?
అవును మేమే చేసినాం.
భయం ఎందుకు పడుతుర్రు?
భయం ఎందుకు పడతాం?
ఎందుకు చేసిరు?
ఒప్పుకుర్రా?
ఎవరు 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 పడితే వాళ్ళు ఎక్కుతారా నీ బండి మీద?
ఎవరు పడితే వాళ్ళు ఎక్కుతారు.
ఇప్పుడు ఏంది ఏం చేయాలని
సరే మేము ఎక్కద్దా?
అంటే మీరే తిరుగుడప్పుడు కూడా నాకు వేరే మీకన్నా ముందు నుంచి దోస్తులు ఉన్నారు వాళ్ళు అట్లనే అన్నారా?
మళ్ళీ మేము వచ్చి మాతో ఎందుకు ఫ్రెండ్స్ చేసిన పట్ల అట్లా చెప్పు. వేరే ఫ్రెండ్స్ ఉన్నప్పుడు అబ్బా
నేనంట మళ్ళీ మీ ఎంట మీరు నా ఎంట పడ్డరు.
మేము మేము పడ్డాం.
అబ్బా ఫస్ట్ లో స్కందగిరి టెంపుల్ కౌడికి తీసుకుపోయిండు మళ్ళా.
సరే తీసుకుపోయినా తీసుకుపోయింది నేను ఫస్ట్ మెసేజ్ చేసి నువ్వు
నేను
ఎవరేసిండ్రా
ఈమెనా ఫస్ట్, ఈమె కన్నా ఫస్ట్ ఈమె మెసేజ్ అయితే సరే ఫస్ట్ ఎవరు కలిసిరు,
ఇప్పుడు?
నేనే కలిసిన.
ఎవరెవరు ఎవరు ఎంత పడ్డారు అది కాదు.
మళ్ళీ నేనేంట పడ్డంట అంత బయట అవసరమే లేదు, ఇంతమంది ఉన్నారు నాకు అన్నా అంద అన్న నాకు ఇట్లా నచ్చదాను నాకు.
సరే బయట మాట్లాడు మాట్లాడు. సరే సో ఒట్టే చెప్పు ఒట్టే చెప్పు. ఫస్ట్ అప్పుడు నేను ఒక్కటే ఒక్క సైడ్ ఫోన్ చేసి కట్ చేస్తుండే, మాట్లాడు మాట్లాడు అని చెప్తున్నానే చెప్పపోతున్నానా?
నేనా అప్పట్లో అప్పట్లో అంటుండే.
ఒట్టే
రే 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 ఏంట్రా ఇది?
సరే ఫోన్ చేసి మామూలుగా మాట్లాడు, ఎవరైనా మాట్లాడతారు.
మెసేజ్ ఎందుకు చేసినావు?
ఫస్ట్ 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 కలిసి సరే నంబర్ ఎందుకు తీసుకున్నావు?
మా అక్కకి విష్ చేపిద్దామని చేపించిన, మాట్లాడదామని తీసుకున్నా.
నంబర్ నేను కూడా మా మమ్మీ బర్త్డే ఉంటే మా మమ్మీతో విషయం మమ్మీకి విషయం
ఎందుకు మాట్లాడుతావు?
ఇప్పుడు అవంతా మ్యాటర్ కాదు, ఇదిగో
మాట్లాడు సోనం బోరు కొడుతుంది టైపు.
బోరో టైం పాస్ చెప్పినా
అది కాదు, ఇప్పుడు అదంతా మ్యాటర్ కాదు. మీ బండి మీద వేరే ఎక్కుతుందంట, గాలి తీసేసిండ్రా.
మ్యాటరు అరే పయ్యల గాలి తీసిర్రు
అదే ఎందుకు తీసిరు?
ఏం నీకు ఏమనిపిస్తలేదా?
ఎవరు పడితే వాళ్ళు ఎక్కుతారు.
నాకు ఓపిక లేదు,
ఎక్కుతురు మళ్ళా.
నీకు ఇష్టమైన బండి రా ఇది, ఎన్ని
ఎందుకు ఇట్లా ఏడిపిస్తారు నన్ను?
అంటే ఇప్పుడు నేను కూడా ఎక్కుతాను, నేను కూడా ఎక్కుతాను.
పైసలు పెడితే కొనుక్కొచ్చింది?
నువ్వు
అంటే నువ్వు
ఒకసారి ఇట్లా రానా వీడట్రా
ఎక్కొచ్చు అన్న, ఆడలు ఎందుకు ఎక్కుతారు?
నీకు ఇష్టమైన బండి ఎన్ని పైసలు పెడుతుంది? నేను ఇది వీడియో అసలు ఇంటవా ప్రూఫ్ కోసం తీసిన నేను, నీకు తెలియాలని.
అబా
అబ్బా చాలా
వచ్చింది మహానటి.
నిజం చెప్తున్నా హర్ష అన్న, ఇగో ప్రూఫ్ వానికి తెలియాలనే వీడియో తీసిన నేను.
ఏం డ్యామేజ్ అవుతుంది అన్న,
నువ్వు నమ్ముతలే, ఇంట్రడక్షన్ బి చూడరా.
ఇంట్రడక్షన్ చూస్తాడు నాకు.
నేనంటున్నా వీడియో గర్ల్స్ కి, కానీ నేను ప్రూఫ్ కోసం తీసినారా?
ఎవరికి వీడియో కలిసిగా బబ్బులా పడుతుంది ఇది, బబ్బులా పడుతుంది.
బబ్బులు ఎందుకు పడుతుందా?
నా బండి ఏంది నాది, ఎందుకు
అరే నేను ప్రూఫ్ కోసం తీసినారా
ఈయన బండి తీసుకొచ్చి ఈయన గాలి తీసి, సారీ ఈయన పయ్యల గాలి తీసి నువ్వు వేసుకుంటావు వీడు.
నాకు నా నా సరే
వీడియో? సరిగా నేను వేసుకున్నాడు వేసుకోకపోతే పక్కన పెట్టు.
ఆమె వీడియో కోసం ఆమె చెప్పింది మేము చేసినాం.
వింటావా? అగో చూసా, మళ్ళీ నా మీద వేస్తుంటా.
కరెక్ట్. అరే ఇంకో పిల్లలు తప్పులేదు, ఎందుకు చెప్పాలా?
ఇదిగో రెచ్చగొట్టింది మమ్మల్ని, వచ్చింది.
ఈమె వీడియో ఈమె వీడియోలో వీళ్ళు యాక్ట్ చేస్తుంది.
సరే
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
రెచ్చగొట్టింది. చీమికి ఇంత కూడా అనిపిస్తలేదా?
నువ్వు మెల్ల దగ్గర గుంజకు జరుగు.
కరెక్ట్.
నేను నిన్నే గుంజాలి ఈ నువ్వు చెప్పే.
మర్ర తెలుసు మీరిద్దరు దొంగలు ఉన్నారు, కాకపోతే వీళ్ళిద్దరు
బాబు ఇంత రెండు రెండు మాటలు మాట్లాడుతూ ఇప్పటిదాకా ఏమైనా వేరే ఎక్కుతున్నాను బండి మీద వేరే ఎక్కుతున్నాను ఇది తీసినాం గాలి అన్నారు.
ఇద్దరు కలిసి
అరే అంతా కాదురా బాయ్, జల్దీ ఏమో ఏదో ఒకటి చేయమో.
అది కూడా
వీళ్ళకి టార్చర్ వీడు ఇడికినాడు నొక్కుంటూ పోవాలి.
అస్సలు నువ్వు
నువ్వు ఖాళీ ఖాళీ
మేము ఆడలం కాదు, నూకితే ఇప్పుడు చూపియాలి. నూకితే నూకితే ఇప్పుడు ఏంది?
నువ్వు ఏంటిది పెట్టెంత చేపిస్తాం
నూకి పంక్చర్ అయిపోయింది మీ పైసలతో.
పెట్టెంత?
చేపిస్తాం చేపిస్తాం చేపిస్తాం.
చెయ్యి ఫోన్లు ఇయ్యం మేము, ఫోన్లు ఇయ్యం.
ఇయ్య కాడున్నారా మీరు?
ఎవరిది ఫోన్లు?
ఉంటారా? మీ ఫోన్లో ఉంటాయా?
అడుక్కుంటు.
అర్థం ఏంటారంట
దేనికండి వీళ్ళు?
అంటే ఏం చేస్తాం దాన్ని అడుగురి మరి.
ఏమేమి ఎందుకు నూకుతాం?
అవు మేమెందుకు నూకుతామంటారు ఇప్పుడు?
ఎవరు తీసిర్రు?
మనుషులు తీసిరు, మనుషులు అన్నాడు.
మేము హాయిగా పండుకున్న వాళ్ళని అరే ఏంద్రా
ఏమేం తీయం?
మీరు పండుకోరు తెలుసు, మీరు ఏం చేస్తారు?
ఇదంతా ఏం చేస్తారు? ఇవే చూడు మంది ఏం చేస్తుర్రు, అదేం చేస్తుర్రు.
ఫోన్లో పట్టుకొని కూర్చుంటారు మీరు అనుకుంటారా?
పండుకోరా మనుషులు? పండుకో వాళ్ళకి బండి అని.
మీరు ఎందుకు తీసిర్రు?
అలా బండి నచ్చలేదంట.
నచ్చలే కాబట్టి.
అరే
ఏం నచ్చలే? బండి నాది.
నీ బండి మీద వేరే ఆడోళ్ళు ఎక్కుతే వాళ్ళకి నచ్చలేదంట.
నువ్వు కూడా ఇప్పుడు ఒకవేళ నీకు నచ్చకపోతే నువ్వు చేస్తావు కదా.
ఏం చేసిండు?
ఏం చేస్తా? పిల్ల గాలి తీస్తానా?
ఏం చేసిండు?
మాకు నీలాగా చేసిర్రు అందుకే గాలి.
ఏం చేసిండు చెప్పు, ఏం చేస్తాడు వాడు?
సరే ఏం చేసిన? ఏం చేసిన
ఒక వస్తలేవు చూడు, మాటలు రావు ఇవన్నీ.
చెప్పబుద్ధి కాదు నాకు.
అది అది
చెప్పు.
చీకటి అవుతుంది.
చెప్పబుద్ధి కావాలంటే చెప్పనీకి ఏం లేదు.
అరే చీకటి అవుతుంది,
ఉంది
టైం
నిద్ర
కాకపోతే చెప్పబుద్ధి కాదు.
ఎంత?
వస్తుంది రా బే. అబ్బా
సిక్స్ అవుతుంది టైము.
ఇప్పుడు అనుకుంటావు హర్షాన నువ్వు
పండుకుంటా
ఇప్పుడు నేను ప్రాక్టీస్
మరి.
ఉరుగుతాం కదా, అట్లా ప్రాక్టీస్ పోవాలా మేము.
పోవాలా? ప్రాక్టీస్ పోవాలి, బండిలో పోవాలా?
బండి వేరే ఉంది తీసుకొని వచ్చినాము, వేరే బండి తెచ్చినాము.
బండి చూడు.
వాడు ఫోన్లు చేసి దమ్ దమ్ చేస్తుండు. ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తారు మీరు?
నిజం చెప్పు, ఒక్కసారి ఫోన్ వచ్చింది.
అరే చూడురా బే, ఈ నంబర్ ఎక్కడి నుంచి వచ్చింది చూడురా బే.
సరే పోనీ అన్న, మంది కదా వాళ్ళకేం తెలుసు అవసరం.
ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తారా బే.
సరే కవరింగ్ కవరింగ్ అన్నారు కదరా,
సరే పోనీ అన్న, వద్దా అన్న, వద్దా ఎడకనా వద్దా.
ఇగో
No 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 no, వద్దురా, కంట్రోల్.
తీసుకొస్తారు నాడు.
అరే ఇది కాల్ కాదా రా? ఇప్పుడే ఎన్ని మినిట్స్ అయింది రా వచ్చి?
అంటే మీరు మనుషులు కాదా? సరే స్పందనకు కూడా నువ్వు వస్తాను మాతోని. ఆమె ఎందుకుంది?
నేను ఎందుకు నువ్వు వస్తా?
సరే ఒక మాట, మీరు నువ్వు ఎందుకున్నావు?
నేను ఎందుకున్నంటారు? ఇద్దరు ఇద్దరే పోతుండ్రు, వాళ్ళకి తోడవరని ఉండాలి కదా.
ఒక్క మెయిన్ మ్యాటర్ చెప్పాలా? మెయిన్ మ్యాటర్ ఇది ఎవరు వీడు?
అరే నేను ప్రూఫ్ కోసం తీసిన, గర్ల్ ఫ్రెండ్ కాదు ఇంట్రడక్షన్ చూసుకో, గర్ల్ ఫ్రెండ్ కాదు ఇంట్రడక్షన్ చూసుకో.
ఆగా ఎందుకు తెచ్చిండు? ఆ కరెక్టే కరెక్టే, ఒక్క నిమిషం.
మళ్ళీ ఇంట్రొడక్షన్ వచ్చింది.
ఇంకో వీడికి ఆగ ఆగ వర్షిత.
ఇంట్రడక్షన్ గర్ల్స్ అని ఉంటే
ఇంట్రడక్షన్ గర్ల్స్ అని ఉంటే ఉంటే
ఆ బండి ఎందుకు వచ్చింది వీడికి?
సరే చూడు
ఉన్నప్పుడు కదా, సరే ఉన్నప్పుడు కదరా, గర్ల్స్ అని
ఆగ
చూడు, ఏ చూడు
ఉన్నప్పుడు కదా.
ఆగ
నాటకం చేయకుండా రా బాబు, చెప్పేది అరే చెప్పేది రా,
చూడు చూడు.
ఆగ ఆగు. ఇంకో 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 బండి ఎందుకు తెచ్చారు?
చెప్పేది నువ్వు కదా. వీళ్ళు గాలి తీసిండ్రు, నువ్వు అదే ఆలోచిస్తలేవు.
కాదు కాదు, యాక్చువల్లీ బండి ఎందుకు తెచ్చిర్రు వీడికి?
ఏ
ఏం వీడియో చేసాం తెచ్చిర్రు.
వీళ్ళు బండి నేర్చుకుంటా అని తెచ్చిండ్రు.
ఈయన అడగంది బండి ఎట్లా తెచ్చినావు నువ్వు బయటికి?
నేనెందుకు తెచ్చిన, వాళ్ళే తెచ్చిండ్రు.
వీడియో ఎవరిది?
ఆయన వస్తారు.
వీడియో వీడియో ప్రూఫ్ కోసం తీసిన, గాలి తీసేస్తుండ్రని
నువ్వే అన్నావు కదన్న అమ్మ బండి తెచ్చుకుందని చెప్పి వీడియో
నేర్చుకుందాం వీడియో చేస్తామని.
అది తీద్దాం అనుకున్నా, కానీ ఏంటంటే గాలి తీసేస్తుందని ప్రూఫ్ రా.
మళ్ళీ మాట మారు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అది వీడియో తీసుకుందాం అనుకున్నాం, గర్ల్స్ బండి నేర్చుకుంటారని. నాకేం తెలుసు,
ఎవరిని అడిగి బండి నేర్చుకుంటారు? ఎవరి బండి
అరే అరే నా బండి నన్ను
నాకేం తెలుసు,
నేర్చుకుంటారు?
అడగాల
నేనే షాక్ అయినా వీళ్ళకి నీ మీద ఇంత పగుందా అని.
ఇంకో ఆగు, ఏమన్నా తెలుసా, ఇంకో గర్ల్స్ కి వీడియో లేదు, బండి బండి ఎవరితోనైనా తెప్పిస్తా అని తెప్పించింది. ఇక్కడ పెట్టింది. పెట్టినాక అరే నాకు బోర్ కొడుతున్నది అని నేను ఏమన్నా సరే అక్క నాకు కూడా ఒక డౌట్ వచ్చింది, గాలి తీసేసా మాకు ఎవరు పడతారు వాడు ఎక్కుతున్నాను
బండి ఎక్కుతురు అని అన్నా.
ఎందుకు వర్షిత ఈ డౌటులు గీటులు బాగుంటుంది
అన్న.
ఇదంతా ఫస్ట్ గాలి కొట్టి
ఖాళీ కొట్టి
బాబు
ఏ
నాకు ఒర్రి
నిజం
నాకు తెలియదు ఇవ్వని
అవుతుంది.
చెప్తున్నారా, వీళ్ళు పక్కటి బండిదా ప్లాన్ చేసిండ్రా పగబట్టి.
చెప్పి అక్కతో
ఏమన్నారు తెలుసా, వేరే ఎక్కుతుండ్రు బండి మీద, ఎవరంతా ఎక్కుతుండ్రు అది ఇదని అన్నారా.
ఏమన్నా
ఇప్పుడు అవన్నీ ఏం మాట్లాడతలేరురా బాబు, మెల్లగా నువ్వు రాగానే వద్దురా సారీ నా తప్పు.
అరే
కావాలంటే వద్దు ఆమెను అడుగు, సోనం నిజం చెప్పు, నువ్వు అనలేదా వేరే వాళ్ళు ఎక్కుతున్నారని?
నడరా బై, బండిలో గాలి కొట్టి
వేరే వాళ్ళు ఎక్కుతురు.
ఆ?
చూసినా
ఎక్కద్దు
ఎందుకు ఎక్కొద్దు?
ఎందుకు?
ఎక్కొద్దని.
బండి ఎవరిది?
అరే బండి మీద ఎక్కు ఎక్కాల, ఎక్కుతూ ఎక్కకపోతే ఎలా?
ఎక్కద్దంటే
మీరు ఉంటారో ఉండరో మనకి తెలుసు, ఎప్పుడు పోతారో నాకేం తెలుసు.
కరెక్ట్ కరెక్ట్
ఎందుకు వేరే వాళ్ళు ఉంటారు నాకు దోస్తులు.
ఎందుకున్నారు?
ఎందుకు అరే నీకు ఉండొద్దని
మాకున్నారా?
పెట్టుకోండి.
చెప్పొద్దా?
మేము పెట్టుకోము అట్లా.
చెప్పినా మీ
కానీ ఇన్ని
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎవరికైనా
ఇష్టం అది.
రోజులు ఇన్ని దెబ్బలు తిన్నా ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు మళ్ళా?
ఫ్రెండ్సే.
మీరు మీరు ఎట్లా
అవును ఫ్రెండ్స్ నేను ఎందుకు కొడుతున్నా మమ్మల్ని?
ఇన్ని రోజులు ఇన్ని దెబ్బలు తిని ఎందుకు వస్తున్నాం? ఫ్రెండ్స్ లెక్కనే కదా.
ఫ్రెండ్ ఫ్రెండ్ కాబట్టే
మీరు కొట్టలే,
అంటే మీరు
కదా.
మీరు కొట్టలే.
కొట్టలేదా?
నేను సరే
తొక్కిరు కిందేసి,
కొన్నా కొట్టి కొట్టినా ఒప్పుకుంటున్నా కానీ ఇన్ని రోజులు ఎంత సరే నన్ను కూడా తొక్కిరు కదా, నీతో సమానం చూసి నన్ను
తొక్కిర్రు కిందేసి.
బండ్ల గాలి కావాలి ఇప్పుడు మాకు, మీ మాటలు కాదు.
కొట్టుకుంటా.
ఇప్పుడు ఇంటికి ఎట్లా పోవాలి నేను?
ఊగాల పట్టుకొని. సరే అంటే నన్ను అంత సరే హర్ష అంత కష్టపెడుతున్నారు మమ్మల్ని.
ఏంది ఏంది కష్టపెడుతున్నారు అంటే మేము మమ్మల్ని కష్టపెడుతున్నారు.
బండి ఎక్కడ పోతున్నా అన్న బండి
పోదురా గాలి లేనప్పుడు.
అరే ఆగురా అన్న, నువ్వు ఎందుకు బండి స్టార్ట్ చేస్తున్నావు? రాగన్న గాలి లేదు, గాలి లేదన్నా.
నువ్వుకుంటూ పోవాలి కదా దీన్ని.
ఏమద్దు
అదే ఒక విధంగా చెప్పాలంటే ఈ మొగుడు ఎక్కువద్దు నీ బండి మీద.
ఎందుకు?
ఇదేందిరా?
చెప్తున్నా
ఇదేంది మరి మీ ఇద్దరు కలిసి చేసిర్రు, మళ్ళా మీరు మీరు కొట్లాడుకుంటారు.
అదే కదా
నేను ఒక విధంగా చెప్తున్నా, ఈ మొగుడు ఎక్కలేదు.
నేను అట్లా అన్నానా నిన్ను?
ఒక్క విధంగా కాదు, పది విధాలుగా చెప్పినా కూడా వంద మంది ఎక్కుతారు నా బండి పైన. నా బండి
అరే ఆగి నిన్ను
అది మాట్లాడు, ఆమెతో మాట్లాడు, ఆమెతో మాట్లాడాక చెప్తా.
చెప్పేది.
ఇంకా నేను ఇన్ని రోజులు ఓపిక కాబట్టి నా బాబు నేను ఎవరు నేను ఎక్కించుకొని ఈమె తప్ప నేను ఇన్ని రోజులు ఎట్లా కొడుతుంది తెలుసా? చెయ్యి లేపుతుంది ఊకే చీటింగ్ మాటకి.
నువ్వు కొట్టాలే, నువ్వు కొట్టాలే,
నేను అరిచినప్పుడు నువ్వు అరవాలా? చీటింగ్ మాటకి చేయలేపుతుంది బాబు, అది మానుకోమాను మానుకోమాను, నాకు కోపం వస్తుంది ఇప్పుడు
ఎందుకు అరుస్తావు? ఎందుకు అరుస్తావు? ఎందుకు అరుస్తావు?
నువ్వు హర్షన్ మానుకో, నేను కొట్టను
తీస్తున్నది నేను, అర్థమవుతుందా?
ఎందుకు ఎందుకు అరుస్తావు?
మానుకుంటా.
లొల్లెందుకు ఫస్ట్?
నువ్వు అరువు
సరే లొల్లు,
నేను అరువా,
ఏమైతుంది?
నువ్వు లొల్లెందుకు పెట్టుకుంటా అందరితోనే?
ఆమె పెట్టుకుంటుంది నాతోని.
ఇప్పుడు ఏంది, వేరే వాళ్ళందరూ ఎక్కొచ్చు కానీ సోనం ఎక్కొద్దు అంటున్నా?
అవును అక్క నేను ఓపెన్
మీ ఇద్దరిని ఎక్కించుకోను, వేరే ఎక్కించుకుంటా, అర్థమైందా?
అరే రామా,
నేను ఆమె ఎక్కించుకోలేని అంటలే, ఎక్కించుకున్నా.
నేను అంటున్నా, నేను ముట్టి మొగలోనే ఎక్కించుకుంటా. No girls on my bike,
okay.
అర్థమైందా? ఓకే అంటే నువ్వు గాలి ఎందుకు తీసిరు చెప్పండి, చెప్పండి గాలి ఎందుకు తీసిరు?
ఇక నువ్వు నో గర్ల్, ఇప్పుడు నువ్వు నో గర్ల్స్ అన్నా కూడా, నో గర్ల్స్ అన్నా కూడా పగ పెట్టుకొని మమ్మల్ని ఎక్కించుకోడు అన్నాడు అది ఇదని మళ్ళీ ఏదో ఒక బ్రేక్ ఇక హీరో కొడతారు. అవసరమా నీకు?
ఆర్ ఎందుకు ఇరగొడితే బతుకుతారు వాళ్ళు?
నువ్వు గాలి తీసేస్తానా లేనా?
గాలి అంటే ఇప్పుడు గాలే కాదు, పదే ఇరవై ఇరవై రూపాయలు అవుతుంది, పోయి కొట్టించుకోవచ్చు.
నేనేమంటలేవు,
బ్రేకులకి కూడా బోర్డు బోర్డు పడుతుంది.
ఇదిగో ఈమె మళ్ళా పుల్లలు పెడుతుంది.
పుల్లలు కాదు, ఆమె మీరు ముందు జాగ్రత్త చెప్తున్నారు.
ఉన్నది చెప్తున్నా. ఆ వీళ్ళు చేసినా చేస్తారు, నీకు తెలిసిందే.
రైట్ రా అన్నా.
ఏం రావాలంటే నీకు నీ బండ గాలి తీసేస్తే నీకు తెలుస్తుందా బాధ?
వీళ్ళకి నాకు నిజంగా
జీవితంలోనే గాలి తీసేస్తారు బండ్లో లెక్క.
అబ్బా అన్న డైలాగ్.
మాట్లాడాలన్నా కూడా ఓపిక లేదు అట్లా అని చెప్పి నేను ఫుల్ తినేసి వచ్చిన.
అదే మీరు సతాయించడానికే వచ్చిర్రు అని పాపం మన పీక్క తింటుర్రు అని మీరు.
ఆ
అదే వీళ్ళకి చెప్తే అర్థమైతలేదు.
అరే నడ్రా పోదాం, ఇంకో చేసిర్రు గాలి తీసి నడ్రా నేను నూకుతా నడు పోదాం దొర.
స్పందనక నువ్వు కూడా ప్రతి దాంట్లో ఈమెకైతే నా పైనే,
ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఇంటికి ఎట్లా పోవాలరా మరి?
అవును నీ పైన నా ధ్యాస మొత్తం బబ్బు గిబ్బు స్పందన కొబ్బరి నీ పైన ఇప్పుడు
అదే నా పైనే, అదే అదే నా
నేను
ధ్యాస,
పైనే ఉంది.
ఆమె పైన ఉంటే మరి ఆమె ఏం చేస్తుంది?
నాకు చదువు వద్దు నీ పైన.
ఆమె బాత్రూమ్ అయిందా, అది పోయిందా, అది పోయిందా, ఇది చేసినా అది చేసిందా అంటారు. మీరు మొత్తం అయితే మీరు
అవును అవును ఆమెకు తెలియదు నీ పక్కన కూర్చున్నా, ఆయన ఫోన్ చూస్తున్నా అది చూస్తున్నా, ఆమె దాస నీ నీ దగ్గరనే మొత్తం.
నేను హర్షన్న గురించి చెప్పినా కదా, నాకు కూడా అర్థం కాదు.
ఏమైంది? ఏమన్నా ఏమో అన్న ఏమో అన్నది ఏమో అన్నదేమే వినిపించలేదు.
ఆమె ఏదో తిట్టనీకి వచ్చింది కానీ అది మర్చిపోయింది.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఇప్పుడు గాలి కొట్టిపోయారు మీరు,
ఏందన్నా నాకు టార్చర్
కొట్టి బియ్యం ఎందుకు కొట్టి
కొట్టిపోయారు.
ఎందుకన్నా అసలు నాకు.
కొట్టిస్తా.
కొట్టి ఆగా కొట్టి కొట్టి నువ్వు
ఎందుకు టార్చర్?
నాడు నాకంతా ఆమెలా విశ్వాసం లేకుండా ఉన్న బుద్ధి కాదు.
నీకే ఉంది ఈ లోకంలో, నీకే
గాలి తీసుడు ఏంది మళ్ళీ ప్రేమ చూపి
నాకే ఉంది అదే వర్షిత, నాకే ఉంది.
ఉంది మళ్ళా. అదే నువ్వు మంచి మాట్లాడు, అర్థమవుతుందా?
నేను మంచి మంచిగా మాట్లాడుతున్నా, వీళ్ళిద్దరు కొట్టుకుంటుంది.
విశ్వాసం విశ్వాసం ఏం మాట్లాడకు.
నా ఇష్టం.
కాదు
అర్థమన్నా నోటితో మాట్లాడినా నా సరే మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు. ఇప్పుడు నేను చేయలేకపోతే ఎట్లుంటుంది మీదికి కూడా ఆడబడతావు. మనం ఎందుకు చేయలేపలే మళ్ళా?
ఎందుకు కొడతావు?
నీ కోపం రాదా? నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు నీ చేసి వ్యక్తి నీ కోపం రాదా? మొన్న కూడా నాకు అట్లనే వచ్చింది, నాకు కూడా మొన్న అట్లనే వచ్చింది.
నేను కూడా కొడతా, నేను కూడా కొడతా. కొట్టు, కొట్టి చూపెట్టు, కొట్టి చూపెట్టు, నువ్వు కొట్టి చూపెట్టు, నువ్వు కొట్టి
నా మీద పరుపు అర్థమవుతుందా?
బండి వాడేస్తా, మీరు మీరు కొట్టుకోండి.
మీరే వచ్చిర్రు. అరే ఇలా చూడరా, కలిసి వచ్చిర్రు, కలిసి గాలి తీసిర్రు.
ఎవ్వడు కలిసి వచ్చిండు?
హైవే మీదేరా ఇగో వీళ్ళిద్దరు కలిసి రాలేరు కదా.
ఎవరిని అంటున్నా? ఎవ్వరు కలిసి వచ్చిండు?
ఇందాక దాకా నా ఇగో ఇందాక దాకా నాతో మంచిగా ఉంది.
ఆమె వీడికి వచ్చింది, నేను వీడికి వచ్చిన, అర్థమవుతుందా? బండిలో కథ వచ్చిందే మమ్మీ దాన్ని వదిలేసి వెళ్ళిపోయింది మా మమ్మీ, అర్థమవుతుందా అన్న?
ఏ ఆగో ఇగో ఇందాక దాకా నాతోనే ఉండి ఇప్పుడు ఈయన రాగానే డబల్ గేమ్ ప్లే
కలిసి ఉంటే ఇప్పటికీ కలిసే ఉంటాం మేము.
కాదురా ఒక
చేస్తున్నాము.
అమ్మ నీ లెక్క కాదమ్మా, ముందు మంచిగా ఉంది.
మాట నేను నిజం.
ఈయన ముంగట విశ్వాసం లేదు, విశ్వాసం లేదంటే ఆ మొరిగిన కుక్క ఇట్లానే మొరుగుతుంది.
ఇందాక ఎట్లుండే, ఇందాక ఎట్లుండే, ఇందాక ఎట్లుండే ఆమె
రాగురి బబ్బు
నేను కంచి కుక్కలే ఏమైనా
అదే గోకుంటా కూర్చున్నావు పక్కన కూర్చొని.
బాబు ఇప్పటిదాకా ఇద్దరు కలిసే కాదు తీసిరా, మంచిగా ఉండేరా.
నేను అదే అంటున్నా,
నేను మీతో కలిసి వచ్చిందా?
ఇప్పుడు కొట్టుకుంటున్నా కలిసి రాలే, కలిసి కాదు తీసి ఇప్పుడు కొట్టుకుంటున్నాయి వీళ్ళిద్దరు.
కలిసి కలిసి కాల్ తీయాలి నేను.
నేనే మంచిగా మాట్లాడినా. ఆమె ఏమన్నది? ఆమె ఎక్కద్దు సోనం ఎక్ అసలు ఆమె వల్లనే ఎందుకు అనాలి?
నేను నార్మల్గానే చెప్పిన, మళ్ళీ దీనికి ఈమెకి విశ్వాసం లేదా ఆమె ఎందుకు అనాలా?
నువ్వు ఎందుకు అనాలి?
కాదు, ఒక మాట, ఆమె ఎందుకు ఎక్కువద్దు? నువ్వు ఓవర్ చెప్పేది ఒక మాట.
నువ్వు ఎవరు అంటున్నావు కదా, అదే గుర్తు పెట్టుకో, అర్థమవుతుంది.
ఓవర్ చెప్పు కరెక్ట్.
ఇంకోసారి వర్షిత గిర్షిత అన్నావు అనుకో, ఎవరో అన్నావు కదా, గుర్తు పెట్టుకో.
నువ్వు ఆమె అనొద్దు, ఆమె నిన్ను అనొద్దు, అర్థమైందా?
ఇప్పుడు మా నాన్న కాదు నేను దొరకంగానే అంటావా? ఇన్ని రోజులు తెలుసా ఎంత ఓపిక పట్టినా నేను, ఎన్ని మాటలు తిన్నా తెలుసా, ఎన్ని తిట్లు తిన్నా, ఎన్ని
సరే తిట్టు బాబు, నన్ను తిట్టు. సరే తిట్టు.
నేను తిట్టమంటున్నా ఇప్పుడు నేను నేను
ఇప్పుడు నీ బాధ అదే కదా,
ఉరుకుతుంటే
తిట్టమంటున్నా, నేను
నీ బాధ అదే కదా, నీ
చోపలా.
తిట్టమంటున్నా, నేను నేను తిట్టమంటున్నా, నేను
బాధ అదే కదా, నీ బాధ అదే కదా.
జరా
తిట్టమంటున్నా నేను.
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
ఏందిరా ఉర్రకు వస్తా ఎందుకు కొడుతుర్రు?
మళ్ళీ ఏంది ఇన్ని రోజులు ఓపిక పట్టి నాకు తిట్లు పడినావు,
ఆమెకి ఎప్పుడు ఒర్రాలని అంటది కదా.
నువ్వేందిరా ఆమెను ఎవరంటావు?
మస్తు కొడుతురు, ఆ కాళ్ళ కింద వేసి దొక్కుతురు, మళ్ళీ ఎట్లా పడతాను నేను పడాలా?
తొక్కినా తొక్కినా మరి ఇంకా చెప్పద్దు.
ఇంకా ఇమ్రాన్ అన్న కొడితేనే భరిస్తాన్నా.